జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదాయై నమః.
శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. అమ్మ గోదమ్మ వరం వెలసినది పురం, అష్టాక్షరి జీయరుల సంకల్పం సాకారం. భగవద్బంధుల కోసం భవ్య రంగమందిరం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం.
జై శ్రీమన్నారాయణ. సుమారు 5000 సంవత్సరాల క్రితం అమ్మ గోదాదేవి మానవాళి అభ్యున్నతి కోసం తిరుప్పావై అనే 30 పాటలను మనకు అనుగ్రహించింది. ఆ తిరుప్పావైని నిరంతరంగా పారాయణం చేసిన ఫలితమేమో అమ్మ గోదాదేవి మన అష్టాక్షరీ జీయస్వామి వారి మదిలో ఒక ఆలోచన కలిగించింది.
తల్లి చూపిన మార్గం భగవద్విషయం అధ్యయనం, మాతృమూర్తి చే స్ఫూర్తిని పొంది జగతికి దివ్య ప్రబంధ ప్రబోధం. తల్లి చూపిన మార్గం భగవద్విషయం అధ్యయనం, మాతృమూర్తి చే స్ఫూర్తిని పొంది జగతికి దివ్య ప్రబంధ ప్రబోధం.
శ్రీరామానుజ పథమున కదిలి శ్రీ సంప్రదాయ పరులైనారు.
యతివరేణ్యులు శిష్య సులభులు ప్రపన్న కుల భూషణులు, ప్రపన్న కుల భూషణులు.
యతివరేణ్యులు శిష్య సులభులు ప్రపన్న కులభూషణులు, ప్రపన్న కులభూషణులు.
మన అష్టాక్షరీ జీయస్వామి వారికి స్ఫురించిన ఆలోచన కార్యరూపం దాల్చడానికి అహర్నిశలు కృషి చేసినారు శ్రీ మారం నాగరాజగుప్తా మరియు ఎందరెందరో భక్తులు. ఆ నిరవధిక కృషికి నిదర్శనం నేడు శ్రీ గోదా గోకులంలో శ్రీ రంగనాథ దర్శనం. పోయిన వీడియోలో ఆలయ ప్రాంగణం దర్శించుకున్నాం కదా, ఇక ఆలయంలోనికి వెళదాం.
ఈ ద్వారం నుంచే మనం లోనికి వెళ్తాము. ఈ ద్వారం పైన చూడండి, పైన శ్రీ భగవద్ రామానుజుల స్వరూపం. ఎక్కడ చూశారో గుర్తు తెచ్చుకోండి, ఎన్నో మార్లు వెళ్ళి ఉంటారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎదురుగా ఎడమవైపు శ్రీ భాష్యకారుల సన్నిధి ఉంటుంది. అక్కడ ఎలా ఉన్నారో ఇక్కడా అలాగే ఉన్నారు. క్రింద శ్రీ దాశరథి స్వామి, ఎడమవైపు ద్వారం పైన శ్రీ పెరుంబూదూరులోని శ్రీ రామానుజ స్వరూపం, క్రింద శ్రీ కూరత్తాళ్వాన్. ఆనాటి కాలంలో శ్రీ దాశరథి మరియు శ్రీ కూరత్తాళ్వాన్ శ్రీ రామానుజుల ప్రియ శిష్యులు. ద్వారంలో నుంచి లోనికి ప్రవేశించగానే ఇరువైపులా అద్భుతమైన తంజావూరు చిత్రములు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందినవి తంజావూరు సంప్రదాయ శైలిలోని ఈ చిత్రాలు. బంగారపు రేకులతో అలంకరించబడే ఈ తంజావూరు చిత్రాలు అపురూపమైనవి. మొదటి చిత్రము చూడండి. శ్రీ విష్ణుచిత్తులు పన్నిద్దరు ఆళ్వారులలో ఒకరు. వీరినే పెరియాళ్వార్ అని పిలుచుకుంటాము. భూమాత అంశతో అవతరించిన అమ్మ గోదాదేవి శ్రీ విష్ణుచిత్తుల వారికి తులసీవనంలో లభించిన దృశ్యం ఎంతో చక్కగా చిత్రీకరించారు. మన గోదమ్మ ఒకసారి కల కనింది. ఆ స్వప్నంలో శ్రీరంగనాథుడికి తనకు కళ్యాణం జరిగినట్లు అనుభూతి చెందింది. ఆ కళ్యాణ వేడుకను చక్కగా పాటల రూపంలో మనకు అనుగ్రహించింది గోదమ్మ. అదే వారణమాయిరం. వారణమాయిరం సన్నివేశాలు కమనీయంగా ఆవిష్కృతమైనాయి ఈ చిత్రాలలో. ఈ తంజావూరు చిత్ర సౌందర్యాన్ని చూస్తూ మనమూ చిత్తరువులుగా నిలిచిపోయాం కదా. ఈ దివ్య అనుభూతిని ఇలాగే మన హృదయంలో పదిలపరుచుకుందాం. మన శ్రీ గోదా రంగనాయకి సమేత శ్రీ రంగనాథస్వామివారి ఆలయంలో ఈ శాశ్వత సేవలు అందుబాటులో ఉన్నాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఈ సేవ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై 12 గంటల 30 నిమిషముల వరకు కొనసాగుతుంది. ప్రతిరోజూ కళ్యాణం జరగడం ఇక్కడి విశేషం. ప్రతి నెల చిత్తా నక్షత్రం రోజున శ్రీ సుదర్శన నారసింహ హోమం, దసరా నవరాత్రులు మరియు బ్రహ్మోత్సవాలలో వాహన సేవలు. శ్రీ రంగనాథస్వామి వారిని సేవించుకునే సదవకాశం వినియోగించుకోండి, తరించండి. అన్ని వివరాల కోసం సంప్రదించండి శ్రీ ఎటికాల పుల్లయ్య గారు. వారి సెల్ నంబర్ 9885341977 మరియు శ్రీ భూమా కృష్ణమోహన్ గారు. వారి సెల్ నంబర్ 9440292965.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామీజీకి జై. శ్రీమన్నారాయణ.
శ్రీ గోదాయై నమః.